Hello friends, good afternoon. తమ్నేల్లో చూసుంటారు కదా వీడియో దేని గురించి అని చెప్పేసి. నిన్న అక్షయ తృతీయ అండి. ఏదో ఒకటి కొంటే మంచిది అని చెప్పేసి గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఇంట్లో వాళ్ళు ఏదో ఒకటి తీసుకుందాము, చిన్నదైనా పర్లేదు ఒక 1000 రూపాయల్లో అని చెప్పేసి అంటే షాప్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి చిన్న చిన్న వస్తువులు చూపించమంటే వాళ్ళు ఒక ఇంచులో ఉన్న వస్తువులు కూడా చూపించారు. వీటిని చూడగానే నేనైతే ఎప్పుడు చూడలేదు ఇంత చిన్నవి. సో వీడియో తీద్దాము, మీకు కూడా ఉపయోగపడుతుంది, ఇంత చిన్న వస్తువులు కూడా ఉంటాయి అని చెప్పేసి వీడియో చేశాను. ఇవి ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదు, బట్ వెయిట్ వెనకుందండి, అందుకని చూపిస్తున్నాను. ఇక్కడ గ్రామ్ ప్రైస్ వచ్చేసి నిన్న మాకు 850 తీసుకున్నారంటే 10 గ్రాములు వచ్చేసి 850, కేజీ వచ్చేసి 8500. ఇంక ఇక్కడ మేకింగ్ వేస్టేజ్ ఏం వేయరండి. 85 రూపాయల గ్రామ్ వచ్చేసి దాని లెక్కన తీసుకున్నాము మేము. సో మేము తీసుకున్న వస్తువులు కూడా చూపిస్తాము. కాయిన్సే తీసుకున్నామండి. ఇవి ఇక్కడ చూపించారు మాకు కావాలి అంటే, అందుకని చెప్పేసి నేను వెయిట్స్ చూపిస్తున్నాను. లైట్ వెయిట్గా ఉన్నాయండి ఇక్కడ ఈ షాప్లో, చాలా బాగున్నాయి. సో ఇంకా మేము తీసుకున్నామండి. ఇక్కడ కాయిన్స్ ఉన్నాయని చెప్పారు. చిన్న చిన్న వస్తువులు తీసుకుంటే మేడం అది కాదు, ఇక్కడ ఇంకోటి ఉన్నాయి కాయిన్స్ వచ్చినాయండి, మీకు కావాలంటే తీసుకోవచ్చు, ఈ పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పారు. అందుకని తీసుకున్నామండి 2 కాయిన్లు. ఆ కాయిన్ మీద లక్ష్మీదేవి, పక్కన ఏనుగులు వచ్చాయి, వెనక లక్ష్మీదేవి అదే యంత్రం అంటారు కదా, అది ఉండింది. ఆ కుంకుమ ఉండిందండి, మేము నిన్న పూజ చేసాం కాబట్టి ఆ కుంకుమ అలాగే ఉండింది. అంటే రెండు కాయిన్స్ తీసుకున్నాం, 2 రకాలు. దీని మీదేమో ఓన్లీ లక్ష్మీదేవి మాత్రమే వచ్చింది. సో ఇంకొక దాని మీద ఏంటంటే లక్ష్మీదేవి, సరస్వతి, విఘ్నేశ్వరుడు ముగ్గురు కలిసి వచ్చారండి. ఇది ఒకటి తీసుకున్నాము, రెండు ఒకే మోడల్ ఎందుకు అని చెప్పేసి 2 కాయిన్స్ తీసుకున్నాము. ఒక్కొక్క కాయిన్ వచ్చేసి 850 రూపాయలు పడింది, 850. 10 గ్రామ్స్ ఉందండి ఒక్కొక్క కాయిన్ వచ్చేసి. మీకు 20 గ్రామ్స్లో ఉంటాయి, 30 గ్రామ్స్లో ఉంటాయి, మీరు మీ వెయిట్ను బట్టి. Thank you for watching అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.